రానున్న ఎన్నికల్లో శ్రీకాకుళం నియోజకవర్గం నుండి తన గెలుపు ఖాయమని టీడీపీ అభ్యర్థి గొండు శంకర్ ధీమా వ్యక్తం చేశారు. ధర్మాన ప్రసాదరావు ఇంటికి పంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన విమర్శలు చేశారు. గుండా ఫ్యామిలీ తనకు సపోర్టు చేస్తుందని నమ్ముతున్నారని, అందరూ కలిసి నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరవేస్తామని స్పష్టం చేశారు. యువతకు ప్రాధాన్యత ఇచ్చే క్రమంలో తనకు టికెట్ వచ్చిందని అంటున్న గొండు శంకర్తో మా ప్రతినిధి సత్యనారాయణ face to face.
Srikakulam నియోజకవర్గం సంబంధించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గొండు శంకర్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. యాజిటేషన్స్ రూపంలో అంటే మీకు మీ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ నిరసనలు చేసే పరిస్థితి ఉంది. దీని మీద ఏమంటారు?
డంకా బజాయించి చెప్పారు ప్రతి ఒక్కరు. పార్టీ నిర్ణయమే మా శిరోధార్యం, పార్టీ ఏం చెప్తే అదే చేస్తాము, పార్టీ మాటే మా బాట, నాయకుడు ముఖ్యమంత్రి చేసుకోవాలా, మన రాష్ట్ర అభివృద్ధి జరగాలి, మన భవిష్యత్తు బాగోవాలి కనుక పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం తీసుకుంటామని అన్నారు. ఆ మాట్లాడిన ప్రతి ఒక్కరూ ఆ మాట కట్టుబడి ఉండాలి. ఎవరో ముగ్గురు నలుగురు ఆకతాయి మనుషులు ఏవో అల్లరి చిల్లర పనులు చేశారు, దాన్ని మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రానున్న రోజుల్లో అవి కూడా సద్దుమణిగిపోతాయన్న నమ్మకం నాకైతే ఉంది.
గత 20 సంవత్సరాల నుంచి టీడీపీ చూసుకున్నట్లయితే మాజీ మంత్రి గుండా అప్పలసూర్యనారాయణ, అదేవిధంగా సతీమణి గుండ లక్ష్మీదేవి కూడా పార్టీకి ఆవిర్భావం నుంచి కూడా విస్తృతమైన సేవలు చేస్తూ ఉన్నారు. వాళ్ళని కాదనుకుని మీకు టికెట్ ఇవ్వడం అని వెనక ఏదైనా కారణాలు ఉన్నాయనుకుంటున్నారు?
వాళ్ళు కాదని అనలేదండి. వాళ్ళు కాదని ఎక్కడన్నారు? వాళ్ళకి 20 సంవత్సరాలు కాదు, 40 సంవత్సరాలు, 8 సార్లు టికెట్ ఇచ్చింది. ఆయన నైతిక విలువల కమిటీ చైర్మన్గా చేశారు, మంత్రివర్యులుగా చేశారు. పార్టీ ఎప్పుడూ వాళ్ళకి గౌరవం ఇచ్చింది, ఎప్పుడూ అగౌరవపరచలేదు. ఇప్పుడు కూడా పార్టీ వాళ్ళకి అగౌరవపరచలేదు, వాళ్ళకి ఎప్పుడు గౌరవిస్తుంది. వాళ్ళకి మంచి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పట్ల మంచి అభిప్రాయం ఉంది. అయితే ఇది పార్టీ పాలసీ. పార్టీ పాలసీ ఆనాడు తంగి సత్యం గారికి తీసేసి ఈయనకి ఇచ్చిలేదా? అప్పుడు ఈయన యంగే కదా. అలాగా యువతను ప్రోత్సహిద్దామనే ఉద్దేశంతో యువతకి ఇవ్వాలా ఈ కోటలని. ఇక్కడే కాదు, చాలామంది సీనియర్ నాయకులు పార్టీ ఇచ్చిన మాట ప్రకారం యువతకి టిక్కెట్ ఇచ్చింది. అంతేగాని యువతకు టిక్కెట్ ఇచ్చినంత మాత్రానే నీకు కించపరిచినట్టు లేకపోతే నీకు అగౌరవపరిచినట్టు ఫీల్ అయిపోతే ఎలాగవుతుంది? అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆయన అడిగారు, మీ అబ్బాయిలను కూడా తెచ్చుకోమని అడిగారు. సో అందుకు ఇది ఎవరిని అగౌరవపరచలేదు. వాళ్ళ తరువాతే మాకందరికీ ఛాన్స్ వచ్చింది అనేది
విషయం చూసుకున్నట్లయితే రానున్న ఎన్నికల్లో మీకు గుండ ఫ్యామిలీ నుంచి సపోర్ట్ ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
100కి 100% ఉండి తీరుతుంది. ఈ పార్టీలో ఉంటే చేయాల్సిందే ఎవరైనా సరే. ఎందుకంటే వాళ్ళు ఆ నీతి నియమానికి కట్టుబడి ఉంటారని నమ్మకం నాకుంది.
టికెట్ వచ్చిన తర్వాత మీరు వెళ్ళి వాళ్ళని కలవడం కానీ ఏమైనా జరిగిందా? వారు ఏమైనా అన్నారు?
కలిశాను, వెళ్ళాను, కలిశాను. వాళ్ళు ఏదో ఆంతరంగిక సమావేశం జరుగుతుంది, తర్వాత కలుస్తామని చెప్పారు, వచ్చేసాం.
ఇంకోవైపు చూసుకున్నట్లయితే మీరు ఎవరైతే ప్రస్తుతం అపోనెంట్గా ఉన్నటువంటి ధర్మాన ప్రసాద్ వర్సెస్ గొండు శంకర్ ఈ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఫైట్ ఎలాగ ఉండబోతుంది అనుకోండి?
ఫైట్ ఎలాగుండిపోతుంది ఏంటి? ఆయన 2024లో ఓడిపోబోతున్నారు, ఆయనకి ఇంటికి పంపిస్తున్నారు ప్రజలు, నాకేం అసెంబ్లీకి పంపిస్తున్నారు.
అంతే.
చూసుకున్నట్లయితే గొండు శంకర్ అయితే చెప్తున్నారు, శ్రీకాకుళం నియోజకవర్గం సంబంధించి గ్రూప్ రాజకీయాలు ఏమీ లేదు, రానున్న ఎన్నికల్లో అంతా కలిసి తన విజయానికి కృషి చేస్తారని చెప్తున్నారు. మరోవైపు ఏదైతే ధర్మాన ప్రసాదరావుని ఈసారి ఓడించి ఏదైతే శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గాన్ని స్థానాన్ని గెలుచుకొని చంద్రబాబు గిఫ్ట్గా ఇస్తానని చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ ప్రసన్న కుమార్తో సత్యనారాయణ, రాజ్ న్యూస్, శ్రీకాకుళం.